ఏంటి భారతీయుడు సినిమా రీ రిలీజా? సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో అప్డేట్ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. రీసెంట్గా శంకర్ గారు bharateeyudu 2 trailer release చేశారు, చాలా బాగుంది. అయితే ఇప్పుడు bharateeyudu 1 cinema re release చేస్తున్నారు. భారతీయుడు అనగానే నాకు ముందు గుర్తొచ్చేటివి పాటలే అండి. అసలు ఎంత బాగుంటాయి భారతీయుడిలో ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్, సాంగ్స్, ప్రతి ఒక్క పాట సూపర్ హిట్. ఒకసారి ఆ సాంగ్స్ గుర్తు తెచ్చుకుందామా? అదిరేటి డ్రెస్, మాయా మచ్చిందా, టెలిఫోన్ ధ్వనిలా, పచ్చని చిలుకలు, ఈ సాంగ్స్ అన్నీ థియేటర్ సౌండ్కు వినాలని ఎంతమందికి ఉంది. సినిమా రీ రిలీజ్ ఎప్పుడంటే సాటర్డే జూలై 6 నుంచి బుకింగ్స్ ఓపెన్ అయినాయి. సంధ్య 35 mmలో ఆర్టీసీ క్రాస్ రోడ్ థియేటర్లో అయితే ఆల్ షోస్ ఉన్నాయి. ఆ వీక్ మొత్తం ఉంది. ఇప్పుడు వరకు అయితే జూలై 6 నుంచి జూలై 11 వరకు చూపిస్తుంది. ఈ సినిమాకి శంకర్ గారు రీ రిలీజ్ ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. యూట్యూబ్లో ఉంది, చూసేయండి. జనరల్గా ఏదో ఒక సినిమాలో ఐదర్ సాంగ్స్ బాగుండవు, లేదా డ్యాన్స్ బాగుండదు, లేదా స్టోరీ బాగుండదు, లేదా యాక్టర్స్ యాక్టింగ్ బాగుండకపోవచ్చు. కానీ ఈ సినిమాలో మాత్రం అదేంటో అన్నీ ఉంటాయి. Songs, dance, action, story, concept ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ సినిమాలో కమల్ హాసన్ గారి యాక్షన్, సినిమా కాన్సెప్ట్ ఉంటుంది. అసలు దాన్ని బీట్ చేసే కాన్సెప్ట్, ఆ సినిమాకి కాంపిటీషన్గా వచ్చే సినిమా ఇప్పటి వరకు రాలేదు. ఇంకా వస్తే bharateeyudu 2 రావాలి. సో మిస్ అవ్వకుండా చూసేద్దామా ఈ సినిమాని థియేటర్స్లో? మీకు నా అప్డేట్ రివ్యూ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. And thank you so much for watching my video.